గిరిజన బిడ్డలు ముఖ్యంగా బంజారా సామాజిక వర్గము ఉన్నటువంటి నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయ్యారు, తర్వాత మంత్రులు అయ్యారు. పొంగులేటి శ్రీధర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు మంత్రి అయ్యారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అయ్యారు. కానీ గిరిజన బిడ్డలకు డే 1 నుంచి 2023 డిసెంబర్ 4 తర్వాత నుంచి ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో గిరిజన బిడ్డలకు అన్యాయమే జరుగుతుంది వస్తుంది. మీరు మొదట ఎమ్మెల్యే స్థానాలు కేటాయించినప్పుడు గిరిజనులకు అన్యాయం చేశారు, బంజారాలకు. తర్వాత ఎంపీ స్థానాలు కేటాయించడంలో అన్యాయం చేశారు, పార్లమెంట్ స్థానాలు కేటాయించడంలో అన్యాయం చేశారు, సర్పంచ్ స్థానాలు కేటాయించడంలో అన్యాయం చేశారు, ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించడంలో అన్యాయం చేశారు. ఈరోజు మున్సిపాలిటీ ఎలక్షన్లలో అన్యాయం చేస్తున్నారు. అయితే చాలా స్పష్టంగా చెప్తుంది, 102,996 వార్డులు కేటాయించినప్పుడు మా 10% మాకు రావాలి కదా.